సంస్థ పేరు National Society for Human Rights. చేస్తున్న పని కష్టపడి డబ్బులు సంపాదించే వారిని లక్ష్యంగా చేసుకుని బ్లాక్మెయిల్ చేస్తూ మోరల్ పోలీసింగ్ చేయడం. ఇది ఎంతవరకు న్యాయం? అసలు ఈ న్యాయ అన్యాయాలను ప్రశ్నించేది ఎవరు? అటువంటి వారిని శిక్షించేది ఎవరు? రాను రాను స్వచ్ఛంద సంస్థల ముసుగులో బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడుతూ సమాజంలో గౌరవ మర్యాదలతో బ్రతికే వారిని భయాందోళనకు గురి చేయడం ఇటీవల పరిపాటిగా మారింది. ఇటువంటి అసాంఘిక శక్తులకు అడ్డు చెప్పడం కాదు, సమూలంగా ఇటువంటి సందర్భాల్లో వాటిని ప్రక్షాళన చేయవలసిన అవసరాన్ని మనకు గుర్తు చేస్తుంది. ఇటీవల గచ్చిబౌలికి చెందిన మహేశ్వర్ రెడ్డి అనే రియల్ ఎస్టేట్ వ్యాపారిని National Society for Human Rights పేరుతో ఉన్న సంస్థ తమకు సంబంధం లేని వ్యవహారంలో తలదూర్చి మహేశ్వర్ రెడ్డి అక్రమంగా 400 కోట్లు, 400 ఎకరాల భూమి, 11 విల్లాల రూపంలో అక్రమాస్తులు కూడగట్టారని ఆరోపణలు చేస్తున్నారని బాధితుడు మహేశ్వర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. తనపై నిరాధారమైన నిందలు వేస్తూ వ్యక్తిగతంగా, మానసికంగా దాడి చేస్తున్న నేషనల్ సొసైటీ ఫర్ హ్యూమన్ రైట్స్ కు చెందిన ప్రశాంత్, విజయ్ రాఘవన్లపై చర్య తీసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు సోమవారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రశాంత్, విజయ్ రాఘవన్ల నుండి తనకు ప్రాణహాని ఉందని ఆందోళన వెళ్లబుచ్చారు. చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను తిమింగళం తినేసినట్లుగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో బడా తిమింగళాల వంటి సువర్ణ భూమి, ఈఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వంటివి మొదట్లో చిన్న అడ్వాన్సులు ఇచ్చి భూమిని మార్కెటింగ్ ఎంఓయు కింద చేసి కస్టమర్ల నుండి వందల కోట్లు వసూలు చేస్తారు. తర్వాత కుచ్చుటోపీ పెట్టి వారికి ఉన్న ధనబలం, రాజకీయ బలాలతో అశక్తులుగా మార్చి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ, పోలీస్ వారు రియల్ ఎస్టేట్ రంగంలో జరుగుతున్న ఈ వైకుంఠపాళిని అదుపు చేయాలని విజ్ఞప్తి చేశారు.
నా మీద హ్యూమన్ రైట్స్ అనే ముసుగులో ప్రశాంత్ అండ్ విజయరాఘవన్ అని ఇద్దరు వ్యక్తులు తప్పుడు ఆరోపణలు చేశారండి. ఆ తప్పుడు ఆరోపణలు తప్పని చెప్పి చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చినానండి. సో ఆరోపణలు కూడా మా అడ్వకేట్ సారు, కౌన్సిలర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. కొంత భూమి మా పార్ట్నర్స్ కొనుక్కున్నానండి. మా కొంతమంది రైతుల దగ్గర సమ్ టైమ్స్ కొనుక్కున్నాను. ఆ మొత్తం 28 కోట్ల భూమి వాళ్ళకి ఇచ్చి 6 వేల టైం పెడితే వాళ్ళు 6 వేల టైం కానీ సంవత్సరానికి నాకు ఇచ్చింది 11.5 కోట్లు అండి. ఆ 11.5 కోట్లు ఇస్తే కూడా నేను వాళ్ళకి ఎప్పటికప్పుడు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేశాను. అంటే 13,500 గజాలు నేను రిజిస్ట్రేషన్ చేశానండి, వాళ్ళకి ఎలాంటి బాకీ లేకుండా. చేసినాక మిగతా డబ్బులు వాళ్ళుగా ఇవ్వలేకపోయినాను, ఇవ్వకపోతే అక్కడ అయిపోయినామండి. అయిపోయినాక వాళ్ళు ఇప్పుడు నన్ను ఇప్పుడు 3 సంవత్సరాల తర్వాత అంటే అదే భూమి మళ్ళీ పాత రేటుతో కొనాలని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నా మీద తప్పుడు కేసులు పెడుతూ నన్ను బాగా సతాయి ఇబ్బంది పెడుతున్నారండి. అంటే యాక్చువల్లీ ఈ ఉన్న నేను నా ఆస్తి మొత్తం మీకు మీడియా మిత్రులకు ఇవ్వడానికి రెడీ ఉన్నానండి. నేను మొత్తం ఇస్తానండి, నేను నిరూపిస్తే కనుక. తప్పుగా అర్థం చేసుకోకండి. రెండోది, దాని మీద గత 10-15 ఏళ్ల కిందట ఎప్పుడో కొన్ని కేసులు పడ్డాయండి. రియల్ ఎస్టేట్ అన్నాక 20 సంవత్సరాలు బిజినెస్లు ఉంటే ఒక 11 కేసులు పడ్డాయి. ఆ 11 కేసులన్నీ కూడా కోర్టు వారే కొట్టేసినారు అన్ని. ఆ కోర్టులో నేను ప్రూవ్ చేసుకున్న ఆ పేపర్స్ నాకు ఉంది. ఈ పేపర్స్ అన్ని మీకు ఇస్తానండి నేను. రెండోది, ఈ హ్యూమన్ రైట్స్ అనే ప్రశాంత్కి ఈ విజయరాఘవన్కి ఒక అలవాటు అండి. మాలాంటి వ్యాపారస్తులను పట్టుకోవడము, అమాయకులను పట్టుకోవడము, వాళ్ళ బ్లాక్మెయిల్ చేయడము, మా మీద ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు, ఈడీ వాళ్ళకు, కమిషనర్ వాళ్ళకు అక్రమంగా లెటర్స్ రాయడము లేదా ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేయడం, ఇది వీళ్ళకు పెద్ద అలవాటు అండి. అందుకే నేను వాళ్ళని ఎవరిని వదలనండి. ఖచ్చితంగా వాళ్ళ మీద నేను పరువు నష్ట దావా 10 కోట్లకు వేస్తున్నాను, కోర్టులో వేస్తున్నాను. ప్లస్ వాళ్ళ మీద క్రిమినల్ కేసు కూడా తీసుకుంటున్నాను. క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తానండి నేను. అయితే ఇది వాళ్ళ రాయదుర్గం పోలీస్ స్టేషన్ దగ్గరలో ఒక చిన్న ఆఫీస్ పెట్టుకొని ఒక చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటున్నానండి. అయితే గత 12వ తారీఖు హ్యూమన్ రైట్స్ అనే ఒక ఎన్జిఓ ముసుగులో ప్రశాంత్ ఆరోపణలు చేశారండి. ఫస్ట్ వాళ్ళు నన్ను బ్లాక్మెయిల్ కూడా చేశారండి. ఫస్ట్ డబ్బులు డిమాండ్ చేశారు, ఇసుక లారీతో కంకర లారీతో గుద్దుతామన్నారు, ఒప్పుకోకపోతే చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే రాయదుర్గం కేసు కూడా 3 సార్లు పిలిపించినారు, ముగ్గురు సీఐ దగ్గర పంచి పెట్టి ఇబ్బంది పెట్టారు. అయితే వాళ్ళకి నేను గత 4 సంవత్సరాలలో 400 ఎకరాలు సంపాదించినానని, 400 కోట్లు సంపాదించినానని, నా వెనకాల వందల మంది బాధితులు ఉన్నారని చెప్పేసి, అలాగే నా మీద 11 కేసులు పీడీ యాక్ట్ ఉందని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేశారండి. మళ్ళా నేను అయితే కూడా నమస్కారం అండి.
Okay sir.
లాస్ట్ 12th డేట్న, నా పేరు మహేశ్వర్ రెడ్డి. లాస్ట్ 12th డేట్న హ్యూమన్ రైట్స్ పేరు మీద ప్రశాంత్ అండ్ విజయరాఘవన్ అని ఇద్దరు వ్యక్తులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి నా మీద బురద జల్లినారు, తప్పుడు ఆరోపణలు చేసినారు. వాస్తవం ఏంటంటే నాకు మహేశ్వరం మండలంలో కొద్ది భూమి ఉందండి. ఆ భూమి సౌరభూమి అయిన వాళ్ళు కొనుక్కొని మళ్ళీ ఫెయిల్ అయిపోయి నాతో క్యాన్సిలేషన్ అగ్రిమెంట్ రాసుకొని తప్పుకున్నారు వాళ్ళు. మళ్ళీ తర్వాత ఏఎస్ఆర్ ప్రాజెక్ట్స్ వాళ్ళు కొనుక్కున్నారు. కొనుక్కున్న వాళ్ళ టైం డబ్బులు కట్టయిపోయినారు. సో వాళ్ళకు ఇచ్చిన డబ్బుల వరకు నేను భూమి రిజిస్ట్రేషన్ చేసేసాను. వాళ్ళతో కూడా నాకు ట్రాన్సాక్షన్ బంద్ అయిపోయింది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ 3 ఏళ్ల తర్వాత కొంత భూమి రేటు పెరిగిందని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ సౌరభూమి వాళ్ళు ఏఎస్ఆర్ వాళ్ళు కుమ్మక్కైపోయి.
हो गया, हो गया।
सर वो मैक रख दो, मैक मैक।
Okay.
Thank you sir.